హాయ్ అండి. ఈరోజు నేను అమ్మవారికి బోనం చేశానండి. అంటే మా ఊర్లో పోయిన శ్రావణ మాసం పోయిన బుధవారం పెట్టారండి. అంతకుముందు వారం ఆ రోజు మాకు వీలు కాలేదండి. మా పాలల్లో ఒకరు స్వామి శరణం అయ్యారండి. అందువల్ల మాకు సుట్టు వచ్చిందండి, మేము చేయలేదు. అందుకోసం ఈరోజు పొలాల అమావాస్య కదా, ఈరోజు షావుకారులు మా ఊర్లో వాళ్ళు అమ్మవారికి పెడతారండి. అయితే వాళ్ళతో పాటు మేము కూడా పెట్టొచ్చు కదా అని పెట్టామండి. ఎన్నడూ ఇలా జరగలేదు, ఇదే ఫస్ట్ సారి. కానీ మంచిగా అనిపించిందండి అమ్మవారికి బోనం. చూడండి బాగుందా అండి? మీ అందరికి నచ్చిందా? అమ్మవారి బోనం కదండి, ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఆ బోనం తీసుకొని గుడికి వెళ్ళామండి. మా ఊర్లో గుడి ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? నడూరులో ఉంటుంది. ఆ గుడికి వెళ్ళాము. గుళ్ళో అమ్మవారికి బోనం పెట్టి ఇట్లా నీళ్ళు ఆరబోసి బయటకు వస్తామండి. కాకపోతే ఆ రోజు మందిలా చాలా మంది ఉంటారు, బోనాలు ఆ హడావుడి వేరే ఉంటుందిలేండి. ఈరోజు సింగిల్ ఒక్కదాన్నే కదా. అంటే మా తోటి కోడలు కూడా వచ్చిందండి, ఇద్దరం కలిసి వెళ్ళాము అమ్మవారి కాడికి. ఇక అమ్మవారండి మా ఊర్లో. లోపల లైట్ లేదండి, అందువల్ల కొంచెం చీకటి చీకటిగా ఉంది. అది గుడి చిన్నగా ఉందండి. ధూపం వేస్తారు కదండి అమ్మవారికి పొగ, ఆ పొగ వల్ల గుళ్ళో మాత్రం ఊపిరి మేస్తలేదండి. ఇక అమ్మవారి పండుగ రోజు అయితే ఇంకా ఫుల్ హడావుడి ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుంది. అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు అన్నీ పసుపు కుంకుమ పెట్టి పూలు, చీరేమో అమ్మవారి పాదాల కాడ పెడతామండి. ఆ పాదాల కాడ పెట్టిర్రు. కొబ్బరికాయలు కొట్టి మేము తీసుకుపోయిన నైవేద్యం బోనం ఉంటుంది కదండి, ఈ బోనాలు ఇవన్నీ అక్కడ పెట్టి ఇగో చీరలు ఇటు సైడ్ పెట్టామండి. ఆ అమ్మవారి మీద వేయొద్దు కదండి. ఇగో ఇంతమంది అండి మేము బోనాల కాడికి వెళ్ళినాం అందరం కలిసి. ఇంకా మా లెక్కన ఇంకొకరు కూడా అట్లనే ఉండి ఇద్దరికి ఉందండి, వాళ్ళిద్దరు కూడా వచ్చారు ఈరోజు. అమ్మవారికి పోయినసారి బోనాల పండుగ.